ఇప్పుడు మీతో పాటు మీ ఎవరైనా వచ్చారా? మీరే వచ్చారా ఇక్కడికి?
నేను ఒక్కడనే వచ్చానమ్మా.
హ్మ్.
రాగలగాలని నీ సోల్ చాలా చూస్తున్నా, అట్ట చూస్తున్నా కాబట్టి నాకు పోతే న్యాయం జరుగుద్ది.
ఎవరు చెప్పారు మీకు ఇంత దూరం అడ్రస్ ఇవన్నీ? అక్కడ ఎవరైనా ఒక లాయర్‌నో ఎవరినో ఒకరిని కలవచ్చు కదా!
ఒక చదువు ఆల్రెడీ ఇప్పుడు ఒక విషయం చెప్తున్నామ్మా. నేను జూన్ ఇరవై అంతకుముందు ఒక రెండు నెలల ముందు కోర్టులో నాకు విడాకులు కావాలని వేసా నోటీసు.
మీరే ఏసారా? నోటీస్ పంపించారు.
నేను వేసా.
ఆ!
ఇంక ఉండా లాభం లేదు కదమ్మా, ఆ మాట ఉంటుంది, నేను ఏడు ఉంటున్నా. మా అక్క వాళ్ళు అన్నం పెడతాను నాకు, నా ఇంటికి వస్తే వాళ్ళ మీద కేసు వేస్తానని బెదిరెత్తుంది. ఊళ్ళో ఒక పెద్ద మనిషి చెప్పాడు, వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద మనిషి, పిన్నాను పోయి మా ఆయనకి బాగాలేదు ఒక ముద్ద పెట్టు, ఆ కేసుల సంగతి నేను చూసుకుంటా. ఎట్ట పిన్నాను మా అక్కని మా అక్కని
సో, ఒక నా ఒక నాలుగైదేళ్ల క్రితం మీకు ఈ టైపు యాక్సిడెంట్ జరగడం వల్ల ఈ ఇప్పుడు మిగతా నెగెటివ్ అంతా మాట్లాడుకుందాం. అప్పటి వరకు మీ పిల్లలు, మీరు, మీ వైఫ్ అన్యోన్యంగానే ఉన్నారు.
అంతా కలిసే ఉన్నామమ్మా.
శుభ్రంగా ఉన్నంతలో చెరొక రూపాయి పోగేసుకుంటున్నారు.
నా ఇల్లు శుభ్రంగా.
మీరు సంపాదించింది తీసుకెళ్ళి మీ ఆవిడ చేతిలోనే పెడుతున్నారు.
అవును
ఆవిడ జాగ్రత్తగా పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, అప్పులు, ఆవకాయ బద్దలు ఇవన్నీ కవర్ చేసుకుంటుంది.
అవునమ్మా.
ఎప్పుడైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ కుటుంబానికి మీరు లీడర్.
అవును అప్పుడు అప్పుడు అవును
మిమ్మల్ని కాపాడుకోవడం చాలా అవసరం. ఒక గంటలో చనిపోతాడు అనే వ్యక్తిని డెహ్రాడూన్ నుంచి కొడుకు పరిగెత్తుకొని వచ్చాడు. ఉన్నంతలో మీ వైఫ్, మీ కూతురు అందరూ కలిపి ఎలా అయినా మాకు ఇంటికి ఈ మహావృక్షం కావాలి అనుకోని ఎక్కడెక్కడికో తీసుకెళ్ళి మిమ్మల్ని అయితే బతికిచ్చారు.
అవును అవును అవును
ఇక్కడ ఆ బతికిచ్చిన తర్వాత డాక్టర్స్ చెప్పడం కానీ, చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం కానీ, చుట్టాలు చెప్పడం కానీ ఏమనిపిస్తుంది? ఇతనికి ఆల్రెడీ బ్లడ్ కూడా క్లాట్ అయ్యింది.
అవును
కొంత సైకలాజికల్గా ఇమాజినేషన్ కానీ, డిప్రెషన్ కానీ, ఎందుకంటే మీరు ఒక వీరుడిలాగా నడుచుకుంటూ సొసైటీలో తిరిగిన వ్యక్తి సడన్గా కొలాప్స్ అయిపోయినప్పుడు మీకు ఈ టైప్ ఆఫ్ డిప్రెషన్ ఆలోచనలు కూడా కొన్ని వచ్చి ఉండొచ్చు.
అవునమ్మా. అవును
దీనివల్ల ఈయన ఇట్లా అనుమాన పడుతున్నాడు తప్ప వయసులో ఉన్నప్పుడు కానీ, కష్టాల్లో ఉన్నప్పుడు కానీ ఆవిడ ఏ రోజు తప్పు చేయలేదు.
లేదు.
ఈ రోజున ఈవిడ ఈ రకంగా ఒక పిల్లాడిని పట్టుకొని అక్రమ సంబంధం పెట్టుకుంటుంది అంటే మేము నమ్మం. ఎందుకంటే ఎవరికి ఎవిడెన్సులు లేవు.
అవును
ఈయన ఒక్కడే చెప్తున్నాడు, ఈయనకొక్కడికే కనిపిస్తుంది ఆ విషయం అనేది వీళ్ళందరూ అంటున్నారు.
అవును అవును.
సరే అదే నిజం అనుకుందాంగా, ఏంటి లాసు అనుకుంటే?
లాసు అనుకుంటేనమ్మా ఆల్రెడీ వాళ్ళ అన్నయ్య చెప్పా. వాళ్ళ అన్నయ్య చెప్తే నాలుగు నెలల క్రితం పట్టుకొని నన్ను అనాల్సి మాట్లాడి అన్నాడు. తర్వాత వాళ్ళ అన్నయ్య కొట్టాడు, వాడిని కొట్టాడు. కొట్టినప్పుడు వాళ్ళ అన్నయ్య కొట్టినాక ఎనిమిది ఎనిమిదిన్నరకు వచ్చింది ఇంటికి. అరా ఏం చేసినారా వా మన చెప్పి కొట్టించినావు కదరా అంటుంది ఇంట్లో. నేను ఎవరు ఎవరికి చెప్పినా, ఎవరికి చెప్పలేదు, నేను ఎవరికి చెప్పలేదంటే మా అన్నకు చెప్పలేదంటే శ్రీనివాసరెడ్డికి ఎమ్మటే ఫోన్ చేశానమ్మా. రెండు నిమిషాలు వస్తున్నా ఉండు బావా అన్నాడు. అంటే వచ్చిండు ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత వచ్చి నువ్వు నిన్న కాక మొన్న ఏం చేసినావు, వాడు పదింటప్పుడు మన కొట్టుకాడు నువ్వు వెనక్కి వాడు పోయిండు, వాడి తర్వాత నువ్వు కళ్యాణ్ వెళ్ళినట్టు తల్లి నువ్వు వెనక్కి పోలేదా, నువ్వు అంటే నువ్వు ఉన్నదే నేను చూసి చెప్పాలా, ఇంకా నేను వెళ్ళిపోయినా. తర్వాత రోజు నువ్వు వద్దు ఎనిమిదిన్నర కొట్టు మూసేయి, లేకపోతే వద్దు అని చెప్పాడు. అయ్యా నాకు ఎప్పుడైనా ప్రమాదమే, నా మీద ఎగబడుతుంటారు, ఆల్రెడీ ఇంట్లో ఉంటుండవాడు, నైట్ అయితే ఇంట్లోనే ఉంటాడు. ఇంటి అనుకో మా ఇంటికి ఆ అబ్బాయి అమ్మా, నేను ఇవన్నీ కలిసారు కదమ్మా, నిజమే చెబుతున్నమ్మా నేను.
ఎవరు మీ ఇంట్లోనా? ఆ!
ఆ అబ్బాయి వచ్చి ఇంట్లో ఉంటుంటే నేను అదే ఒకరు చెప్పలే,
మరి ఎప్పుడైనా రెడీ హ్యాండెడ్‌గా పట్టుకొని ఎవరో ఒకళ్ళకి వీడియో కాల్ చేయడమో, లేకపోతే పిలిపించడమో చెయ్యొచ్చు కదా సార్.
నాకు అవన్నీ తెలియదు నాన్న, నాకు చదువు లేదు, ముందు ఆ వీడియో కాల్ చేయటం నాకు అసలు తెలియదు.
ఆ! పోనీ ఇప్పుడు ప మీకు ఆల్రెడీ అనుమానం వచ్చింది. గొడవ పడ్డారు. ఆ అబ్బాయినైతే ఇంటి వైపు ఆ సరౌండింగ్స్‌కి రావద్దు.
అవును
నువ్వు ఎనిమిది కల్లా కొట్టు కట్టేసి ఎళ్ళిపోరా బాబు. ఎందుకంటే ఆంటీ, అంకుల్‌కి గొడవ అవుతుంది నీ వల్ల అనేది.
అవును
ఎందుకంటే ఆ అబ్బాయికి బోలెడంత బ్రైట్ ఫ్యూచర్ ఉంది.
అవును
ఒక ఆంటీని తగులుకొని జీవితం నాశనం చేసుకునేవాల్సిన అవసరం అతనికి లేదు.
అవును
ఉన్నంతలో వేరే పెళ్లి చేసుకొని వేరే చోటకెళ్ళిపోవచ్చు. కానీ వాళ్ళు ప్రాపర్ అక్కడ లోకల్ వాళ్ళే అయ్యుంటారు.
అవును
సో, ఇక్కడ మీ కుటుంబంలో అదొక డౌట్ తోటి నడుస్తుంది కాబట్టి, ఆ ఇంటికి వెళ్ళొద్దు, ఆ సరౌండింగ్‌కెళ్ళొద్దు, ఎనిమిది కల్లా షాప్ కట్టేసి వెళ్ళిపో అన్నారు అతన్ని.
వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నయ్యే.
ఆ! వాళ్ళ అన్నయ్య గాని ఎవరన్నా అరేయ్! ఎందుకురా మనకి ఈ తలనొప్పులని ఉన్నంతలో అవాయిడ్ చేయించడానికి చూసారు.
అవును
అలాంటి వ్యక్తి మీకు ఇంట్లో కనిపిస్తున్నప్పుడు ఆల్రెడీ మీ పక్కనోళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు. పుల్లయ్యో, ఎల్లయ్యో, వెంకయ్యో ఎవరో ఒకళ్ళు.
ఆల్రెడీ వాళ్ళ అన్నయ్యకే చెప్పాను, ఇట్లా చేస్తుంది అన్నీ ఇట్లా వచ్చిపోతాను, నైట్ నువ్వు రా అని ఫోన్ చేశా.
సార్ మీరెప్పుడు జరిగిపోయినాక వాళ్ళకి చెప్తున్నారు తప్ప, వాళ్ళు ఇంట్లో ఉండగా అరే!
నాకు అర్థమైంది.
ఎందుకు వచ్చావని జుట్టు పట్టుకోనో, లేకపోతే కాలర్ పట్టుకోనో, లేదా కనీసం పక్కింటి వాళ్ళని పిలిసో, అదిగో అమ్మ లోపలికొచ్చాడు ఆల్రెడీ ఈ విషయం మీద గొడవ జరుగుతుంది అని ఎవరికైనా ఒక్కళ్ళకైనా చూపించారా?
లేదమ్మా, ఇప్పుడు నేను మామూలుగా ఒంటి గంటకి నాకు మెలకు వచ్చింది,
హ్మ్. మీరు ఆల్రెడీ టాబ్ టాబ్లెట్స్ ఏసుకొని నిద్రపోతున్నానమ్మా అంటున్నారు.
నిద్రపోతున్నా అనుకొని ఇంటి వెనక టాబ్లెట్ వేసుకున్నా, నిద్రపోతే నాకు మెలకు వస్తే నేను ఒంటేలకు పోయిందే అనుకున్నా, పక్కన మంచంలో ఉంటుంది కదా, ఒంటేలకు పోయిందే అనుకున్నా.
హ్మ్.
లేదు పావు గంట చూసా, లెటన్ పోయిందేమో అనుకున్నా, రావట్లే మనిషి. చిన్నగా లేచి లైట్ వెనక అట్ట పోయానమ్మా, అట్ట తలుపేసింది డోరు, లైట్ లేదు, ఇద్దరు మాటలు వినపడుతున్నాయి.
హ్మ్.
తలుపు తీసా, తలుపు తీయంగానే అన్నది నీ నా ఇష్టం రా అన్నది. వాడేమో మెలకుండా ఉంటే ఉండరా, లేకపోతే నీ ఇష్టం కాళ్ళు ఎరగ నన్ను అంటుండేవాడు. నేనేం చేయాలమ్మా, నేను పరిస్థితి నా పరిస్థితి బాగలేదు, ఏమంటుంది నేను వదిలిపెట్టిపోతానని వాళ్ళకే చెప్పా నేను, ఇట్లా జరుగుతుంది అమ్మా అని చెప్పా.
ఎందుకు మిమ్మల్ని ఇంటికి కావాలి అని పోరాడి కాపాడుకొని మీ ప్రాణాన్ని యముడి దగ్గర నుంచి వెనక్కి లాక్కొచ్చారు.
లాక్కున్నారు
అలాంటి వ్యక్తిని వచ్చిన వన్ మంత్‌కి, టూ మంత్స్‌కి వీళ్ళెందుకు ఇంతలా మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా హింసించాలని అనుకుంటున్నారని మీకెందుకు అనిపిస్తుంది?
ఆల్రెడీ. ఇప్పుడు కూతురునేమో ఇంటికి వచ్చి ఆల్రెడీ తల్లి చెప్పిన మాటలని అసలు అడ్డం పడేటట్టు కొట్టింది కూతురునేమో. కొట్టిన తర్వాత అల్లుడు ఎమ్మట ఆడ బండి దించి మా బామ్మర్ది ఇంటికి పోయిండు. ఈ లోపల ఆ తల్లితో మాట్లాడుతుంది, నేను ఒంటిలు వస్తున్నాయేమని పోతున్నా, మామూలుగా పోతుంటే వచ్చింది, సరిసిన సరికి కింద పడిపోయి ఎమ్మటే లేపమ్మా లేపమ్మా.
అంటే మీరు ఆ టైంకి మీ ఆవిడ ఏమైనా కొట్టారా?
లేదమ్మా.
లేకపోతే ఇట్లా ఉన్న ఒక తండ్రిని కూతురు వచ్చి కొట్టాల్సినంత
ఆమె లేదమ్మా, అప్పటికే ఆమె పోయింది, ఆమె వేరే అప్పటికి చాలా అయింది ఆమె పోయి.
వెళ్ళిపోయింది. ఈ లోపు మీరు ఏమన్నా
సంవత్సరం గడిచిందా కూతురు వచ్చింది.
ఈ లోపు అందరిళ్ళకి వెళ్ళి ఏమన్నా పంచాయతీ పెడుతున్నారా మీరు? ఆవిడ ఎలా తిరుగుతుంది, ఎలా తిరుగుతుంది, ఎలా తిరుగుతుంది?
ఏ పంచాయతీలు లేవమ్మా, నేను ఒకటి చెప్పుకున్నాను, బామ్మర్ది ఒక్కడికే చెప్పుకున్నా. నా వాళ్ళు ఉండంటే ఆడపిల్లలే, అన్నదమ్ముళ్ళు అయితే లేరు.
ఎంతమంది అండి మీ ఆడపిల్లలు?
ఐదుగురమ్మ, ఒక ఆమె చనిపోయింది, నలుగురు నలుగురు అక్క చెల్లెలు.
నలుగురు అక్క చెల్లెలు. మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు? మీ మీ వైఫ్ మీరు కాకుండా?
మా ఇంట్లో మా వైఫ్ నేనే, నా పెళ్ళి అయిన కాంచి అంతే.
మీ అమ్మగారు?
మా అమ్మగారు మా నాన్నగారు అప్పుడే చచ్చిపోయారు, ఇద్దరమే. ఆమెకంటూ మా వాళ్ళు అంటూ దూరం చేసింది. ఎందుకు దూరం చేసిందంటే, నాకు ఫస్ట్ మ్యారేజ్ అయిందమ్మా, మా అక్కాయి కూతురు, స్వయం అక్కాయి కూతురు. ఆ అమ్మాయి ఏదో పలకలేదని ఏదో అనుకొని అప్పుడు ఆ అమ్మాయికి అంత మెచ్యూరిటీ నాకు లేదు. ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయికి ఒక పాప అయినా కానీ ఆ పాప నుంచి గొడవ అవుతున్నది, వాళ్ళతో నేను పనికి ఒప్పుకోనంటే నేను ఆ పాపను కూడా ఎటంగా పెట్టా. పలకను వాళ్ళతోటి, మా అక్కలతో పలకను, ఊరితో పెట్టిన. నువ్వు చెప్పినట్టే నీ కళ్ళే ఉన్నా, నీ చుట్టే తిరిగినా.
మీకు ఇది second marriage. First wife suicide చేసుకుని చనిపోయింది. ఆ వైఫ్ కి ఒక కూతురు, అది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది. అంటే మీ అక్కే అమ్మమ్మ అమ్మాయికి. సో మీకు రెండో భార్య, ఆవిడకి ఇద్దరు పిల్లలు.
అయితే అవును.
ఇక్కడలో ఒక పాతికేళ్ళు బాగానే ఉన్నారు, ఒక ఇరవై ఏళ్ళు. ఈ ఐదేళ్ల నుంచి ఈ తగాదా, అది మీకు పెరాలసిస్ వచ్చింది దగ్గర నుంచి. ఒకటి మీకు సేవ చేయలేకపోతున్నారు, రెండు మీరు అనే మాటలు వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అనుకుందాం. వాళ్ళ వైపు మాట్లాడదాం మనం కాసేపు. సో ఈ లోపు మీరు సైకలాజికల్ గా ఈ డౌట్లన్నీ క్రియేట్ చేసి అనుమానించడం క్యారెక్టర్ దాకా వచ్చేసింది. ఇక ఈయనతో నేను ఉండలేనురా బాబు, ఈయనకి చాకరీ చేసుకుని ఈయనతో బతకడం కంటే విడిగా బతకడం బెటర్ అని కొడుకు కూతురు సలహాతోటి ఆవిడ విడిగా వెళ్ళిపోయి ఉంది అనుకుందాం. ఉన్నంతలో పనమ్మాయిని పెట్టుకుని మీకు ఇల్లు ఉంది, ఒక ఎకరం పొలం ఉంది, మీరు ఎవరిని ఒక రూపాయి అడగాల్సిన అవసరం లేదు. ఓ పనమ్మాయిని ఎవరినో పెట్టుకుని హ్యాపీగా కాలు మీద కాలు వేసుకుని ప్రశాంతంగా బతకొచ్చు కదా.
నాకు డబ్బు అంటే ఇది కావాలి, మరి ఉన్న డబ్బులు ఆమె తీసుకొని పోయింది, లక్షన్నర డబ్బులు ఆమె తీసుకొని పోయింది. ఉన్న డబ్బులు అంటే ఇంకా నా
ఇల్లు ఇంట్లో ఏమి రెంట్స్ ఏమి రావా? రెంటలు రావా?
ఒక్కిల్లేనమ్మా, రెంట్ రాదు, ఏమి
మరి ఒక ఎకరం పొలం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.